కరోనా భయపెట్టినా, వరదలు వణికించినా, ఎటువంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా, అది ఏ రోజైనా ఏ పండుగైనా ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా నిస్వార్థంగా తమ కోసం ఎదురుచూస్తూ ఉండి కదిలే పరిస్థితుల్లో లేని అవ్వాతాతలకు, అక్కచెల్లెమ్మలకు, అన్నదమ్ములకు మేమున్నామన్న భరోసా ఇస్తూ జగనన్న ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమాలను గడప గడపకు చేరేట్టు చూస్తూ నిష్పక్షపాతంగా లంచాలకు వివక్షకు తావు లేకుండా లబ్ధిదారులందరికీ సమయానికి అన్నీ అందేట్టు చూస్తూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా నిలబడి నిస్వార్థంగా సేవలు అందిస్తున్న సేవా సైనికులైన వాలంటీర్లకు ప్రజలందరికీ రుణపడి ఉంటాం. అవసరంలో ఉన్న ప్రతి ఒక్కరికీ తను అందిస్తున్న ప్రతి సంక్షేమం చేరాలని, అది తానే స్వయంగా అందించాలని ఉన్న అంతమందిని చేరుకోవడం కష్టమని, ప్రజలకు తనకు మధ్య నిస్వార్థంగా అన్ని పథకాలు అందించేవారు ఉండాలన్న సంకల్పంతో ఇటువంటి అద్భుతమైన వాలంటీర్ల వ్యవస్థకు శ్రీకారం చుట్టారు మన జగనన్న.